నమస్తే, welcome to Bhakthi Popular TV. ప్రస్తుతం మనతో పాటుకు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు మరియు జ్యోతిష్య పండితులు, భారతీయ శంకరపీఠం వ్యవస్థాపకులు మరియు అగ్ని ఉపాసకులు బ్రహ్మశ్రీ అన్నవరపు tirupati murthy avadhani గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఎలా జరిగింది మన టెంపుల్? మన శివాలయం
ఇలా జరిగింది అని చెప్పడానికి అవకాశం లేదమ్మా, చాలా అద్భుతంగా జరిగింది.
చాలా మంది వచ్చారు.
ఎక్కడెక్కడి నుంచో మనం ఆ ఒక్క వీడియో చూసి బెంగళూరు నుంచి, విశాఖపట్నం నుంచి, తణుకు నుంచి, రాజోలు నుంచి, హిందూపురం, ఎక్కడెక్కడి నుంచో కొన్ని వందల మంది వచ్చారమ్మా.
అవును.
ఆశ్చర్యం వేసింది నాకు.
అవునా?
అందరూ వచ్చి మీరు చేశారంటే వీడియో, ఇక్కడ నిద్ర చేయడానికి వచ్చామంటే ఎంత ఆనందం కలిగిందంటే, ఇప్పటికి కూడా ఇంకా భూమి మీద మంచి చెబితే విని అర్థం చేసుకొని బాగుపడాలి అనే ఆలోచన కలిగిన వాళ్ళు ఉన్నారు అని చెప్పి అనిపించిందమ్మా.
చాలా మంది ఉన్నారు. మనం అనుకుంటూ ఉంటాం కానీ మంచి విషయాలు ఖచ్చితంగా అందరూ వస్తారు. అది
చాలా చాలా ఆనందం కలిగిందమ్మా, అంతమంది వచ్చారు అద్భుతంగా.
మంచి
కార్యక్రమం కూడా అసలు ఈ గత కొంతకాలంగా ఎప్పుడు జరగలేదు. గత 3-4 సంవత్సరాలుగా ఆ ఆలయంలో ఏది చేద్దామనుకున్నా అది ముందుకు నడవట్లేదు పాపం. ఇదొక్కటి మాత్రం అన్ఎక్స్పెక్టెడ్గా, అంటే ఈశ్వర సంకల్పం.
భగవంతుడి ఆశీస్సులు.
ఆ 11, 12, 13 తారీఖులు కూడా చాలా విశేషమైనది. ఆ సమయంలోనే మనకిది నడిచింది,
అవును అవును, చూసాను నేను మీ స్టేటస్లో ఫోటోలో రాలేకపోయాను కానీ చూసాను, నేను మిస్ అయ్యాను.
చాలా అద్భుతంగా నడిచిందమ్మా.
గురుగారు, ఎలాగా మన శివాలయం టాపిక్ వచ్చింది కాబట్టి మనం ఏ శివాలయానికి వెళ్ళినా మనకి అక్కడ ఉన్న అర్చకులు కానీ పూజారులు కానీ భస్మం ఇస్తారు, విభూది. ప్రతి ఒక్కరు విభూది ఇస్తారు. ఆ విభూది ప్రత్యేకత ఏంటి గురువుగారు?
తప్పకుండా అమ్మా. విభూతి అంటేనే ప్రత్యేకత, ఇక దాన్ని మించింది ఎక్కడా లేదమ్మా. మనిషి జీవితం అయిపోయింది అనుకున్న వారికి ఆ భస్మమే మళ్ళీ పునః ఉత్పత్తి అతని జీవితానికి. ఎందువల్లనంటే భూమి మీద ప్రతి వస్తువు భస్మం అయిపోతుంది, అంతకుమించి ఇంకేం కాదు, ఇంకా భస్మమే. ఆ భస్మాన్ని ఎవరు ధరిస్తారు? ఈశ్వరుడు.
ఈశ్వరుడు.
ఆ ఈశ్వరుడు ప్రసాదంగా మనం తీసుకుంటాం భస్మం. ఆ భస్మమే తరగనటువంటి ఐశ్వర్యం అమ్మ అది. భస్మం గురించి మనం ఏముంటుంది అనుకుంటాం కానివ్వండి, మనిషి తలరాతను మారుస్తుంది, మనిషి యొక్క ఎక్స్పైర్ డేట్ పెంచుకుంటూ వెళ్తుంది.
ఆయుష్.
60 సంవత్సరాలు వీడికి ఆయుష్ అని అంటే నువ్వు ఎన్ని రోజులు భస్మం పెట్టుకుంటూ ఉంటావో అన్ని రోజులు ఆయుష్ నీకు పెరుగుతూనే ఉంటుంది. కౌంటింగ్ ఎక్సెస్ అది.
ఓకే.
జీవితంలో నీకు ఏమీ లేదు అనుకున్న స్థాయి నుంచి నీకు లేనిది ఏమీ లేదు అనేటువంటి స్థితికి భస్మం మాత్రమే తీసుకొస్తుంది. ఇక దేనివల్ల కాదు, ఆ భస్మం మినహాయిస్తే ఇంకా ఏది కూడా చేయలేదు. ఆ భస్మము వలన ఎలా ఉంటుందంటే అండి, విభూతిర్భూతిరైశ్వర్యమణిమాధికమష్టధ ప్రాప్తి ప్రాకామ్యమీశత్వం వశిత్వం చ అష్టసిద్ధయ. ఆ భస్మార్చన ఈశ్వరుడికి చేసేటప్పుడు మనకు ఉన్నటువంటి 8 రకాల దరిద్రాలు ఎప్పుడు చుట్టూతూ ఉంటాయండి.
ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, శత్రుపరంగా కావచ్చు, ధనపరంగా కావచ్చు, రుణపరంగా కావచ్చు, ఇలా మొత్తం 8 రకాల దరిద్రాలు చుట్టూత అదృష్టం అనేటువంటిది మన దగ్గరికి వద్దాము అని అనుకునే లోపు ఇది వచ్చి దిగ్బంధనం చేసేస్తుంది మనల్ని.
<laughs>
ఆ స్థితిలో ఉన్నటువంటి అప్పుడు ఈ 8 రకాల దరిద్రాలని కూడా భస్మ రూపంలో భగవంతుడికి ఇచ్చేయాలి. అంటే ఎన్ని ఇబ్బందులు నేను పడుతున్నా ఈశ్వర నీకు ఇష్టమైంది భస్మం, నీకు ఇష్టమైన దాన్ని నేను ఇస్తున్నా, అది తీసుకొని నాకు ఇవ్వగలిగింది నువ్వు ఇవ్వయ్యా అని మనం అభిషేకం చేస్తుంటే ఆ ఆవు పిడకలు కాల్చి వచ్చినటువంటి భస్మంతో ఒక వస్త్రంతో వేసి మనం ఇట్లా అంటూ ఉంటే వర్షధార పడినట్టుగా పడుతుంటాం, జల్లుతుంటే అందులో ఈశ్వరుడు తాండవమాడుతూ ముగ్ధుడైపోతాడు. అయ్యి ఇంతగా నేను ఇష్టపడేటువంటిది భస్మం. ఎందుకంటే ప్రపంచంలో చివరికి మిగిలేది బూడిదే, దాన్నే ఆయన భస్మంగా పెట్టుకుంటున్నాడు. దానికి ఇష్టమైనది భస్మం.
శివుడికి బాగా ఇష్టమైనది కదా గురుగారు.
అందుకని ఆయన శ్మశానవాసి అంటారు.
అవును.
మనకు మహాబలిపురం ఉజ్జయిని అటువైపు, మహాబలిపురం కాదు మహాబలేశ్వరుడు ఉజ్జయిని వెళ్తే ఆ రోజు ఎవరైతే చనిపోతారో అంటే ఇవాళ ఎవరైనా చనిపోతే ఆ చనిపోయిన వ్యక్తి భస్మం, చితాభస్మాన్ని మర్నాడు తెల్లవారుజామున అభిషేకం జరుగుతుంది అక్కడ ఇవాళకి కూడా.
ఓకే.
ఆయనకి అంత ఇష్టం. చితాభస్మాలేపు అని ఆయనకి శ్లోకాలు కూడా ఉంటాయండి, అద్భుతంగా ఉంటాయి అవి. అందుకని ఆ భస్మం అనే అంటే చివరికి మిగిలేది భస్మం, అంటే అంతకుమించి మిగిలేది ఏం లేదు. ఆ భస్మాన్ని ఈశ్వరుడికి ఇష్టమైంది కాబట్టి ఆయనకి ధార పోస్తే మనకు అపరిమితమైన ఫలాన్ని ఇస్తాడండి. అట్టట్టా ఇస్తాడండి అంటే శరీరంలో ఉండేటువంటి రుగ్మతులు అన్నీ తీసేస్తాడు. ఎందువలన దీనికి చాలా ప్రాధాన్యత ఉందండి. మనం భస్మం అనేటువంటి విషయం గురించి మనం తెలుసుకోవాలనుకుంటే ఒక క్లుప్తంగా ఒక గంట సేపు చెప్పుకున్నా అది 000001 ఒక గంట సేపు చెప్పుకున్నా అంత ఉంటుంది.
సరిపోదు.
అంటే మనిషి శరీరానికి 24 అనేటువంటి సంఖ్యకి, 8 అనేటువంటి సంఖ్యకి, 16 అనేటువంటి సంఖ్యకి, అష్టదిక్పాలకులకు, అష్టదిక్కులకు, అష్టవసువులకు, అష్టగణపతులకు, అష్టభవాది పృథ్వీమూర్తులకి అన్నిట్లకి లింక్ అంది కేవలం భస్మంతో.
ఓకే.
అంత విశేషమైనది భస్మం. ఆ భస్మం ఎవరైనా సరే చక్కగా ఈశ్వరుడి ఆరాధన చేసుకుంటూ ఒక వస్త్రంలోకి ఆ భస్మాన్ని తీసుకుని చక్కగా జల్లించి ఆ పైకి కింద గట్టిగా దాన్ని ఆ వస్త్రాన్ని విదిలిస్తుంటే అందులోంచి భస్మం స్వామివారి మీద పడుతూ ఉన్నప్పుడు ఆయన ఆనంద తాండవం చేస్తారు. ఆ రకంగా భస్మార్చన చేసుకుని ఆ భస్మాన్ని దగ్గర పెట్టుకొని ప్రతిరోజు ఉదయం కనుక పెట్టుకుంటే, అదేంటండి గురుగారు అట్లా అంటారు, నవ్వుతారు కదండి మేము ఆఫీస్కి వెళ్తే నవ్వుతారు. ఆ నవ్వే వాళ్ళు ఎప్పుడూ నవ్వుతూనే ఉంటారు, ఏం చేసినా నవ్వుతూనే ఉంటారు, అనుకుంటూనే ఉంటారు.
నవ్వుతూనే ఉంటారు.
వాళ్ళ గురించి నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దుగా.
వాళ్ళ దగ్గర రూపాయి లేదు అనే నలుగురు అయితే వచ్చి నీకు రూపాయి ఇవ్వరుగా, మనుషులు ఇవ్వరుగా. నీ దగ్గర రూపాయి ఉంది, వీళ్ళందరూ వచ్చి భజన చేస్తారు చుట్టూతా. అటువంటి వాళ్ళ గురించి నీకు అనవసరం. ఇది నీ ధర్మం, నీ జీవితం కాబట్టి నువ్వు పెట్టుకో. నవ్వెవరు నవ్వుకుంటాడు? నవ్వటం వల్ల నీకేమైనా అనర్థం కలిగిందా? రేపొద్దున ఒక పొజిషన్కి వెళ్ళిన తర్వాత వాడే అన్నా అనుకుంటే చేతులు కట్టుకుని దగ్గరకు వస్తాడుగా. అది దృష్టిలో ఉంచుకొని చక్కగా విభూతి పెట్టుకో, బొట్టు పెట్టుకో, ఆఫీస్కి వెళ్ళిపో. తద్వారా జీవితంలో ఎనలేని సంపద సొంతమవుతుందమ్మా. ఎలా సొంతమవుతుందంటే ఈశ్వరుడు ఇచ్చేటువంటిది ఐశ్వర్యం భస్మమే. ఎందువలన ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేతు, ఐశ్వర్య ప్రదాత ఎవరు? ఈశ్వరుడు.
ఈశ్వరుడు.
ఆయనకి ఇష్టమైంది ఏంటి? భస్మం.
భస్మం
ఆ భస్మం అనేటువంటిది ఆవు పేడని కాల్చి తీసినటువంటి భస్మంతో ఆయనకి ఆరాధన చేసి ఆ భస్మాన్ని నువ్వు నుదుటిని పెట్టుకుంటున్నావు అంటే నీ నుదుటి రాత మారిపోయినట్టేగా. అది మనం గ్రహించుకోగలిగితే మాత్రం అంతకు మించిన ఆనంద సుందరకరమైన జీవితం ఉండదమ్మా. అంత అద్భుతమైనది భస్మార్చన ఈశ్వరుడికి. అందుకనే మహాబలేశ్వరుడికి ఉజ్జయినిలో ఇవాళకి కూడా ప్రతిరోజు ఆ భస్మార్చన చేస్తుంటే ఆ భస్మార్చన చేసిన ప్రసాదం కోసం కొట్టుకుంటారు. ఎమ్మెల్యే రికమెండేషన్, ఎంపీ రికమెండేషన్ చెప్పి ఆ భస్మం కోసం. ఎందువల్లంటే అది పెట్టుకుంటే తలరాత మారిపోతుంది, నుదుట గీత అంటారు చూడండి, అది మారిపోతుంది అనేటువంటి విషయంతో మోక్షం కలుగుతుంది అనేటువంటి ఉద్దేశ్యంతో దానికోసం తాపత్రయపడుతుంటారు. అటువంటి భస్మం అనేటువంటిది ఎక్కడైనా ఎప్పుడైనా దాని విధానాన్ని అనుసరించి మనం చేసుకోగలిగితే అంతకు మించినటువంటి యోగం భోగం ఎక్కడ కూడా ఉండదమ్మా.
మనకు మనం చేసుకోవచ్చు, కాకపోతే విధి విధానాలు కొంచెం ఆచరించుకోవాలి. మొన్న మా మంచిది చేసుకోవచ్చు.
ఆలయాల్లో చేసుకోవడం మంచిది, లేదంటే ఇంట్లో కూడా చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. కానీ ఆ భస్మార్చన చేసుకున్నటువంటి భస్మాన్ని పెట్టుకున్న ఆ భస్మం మన ఇంటికి వచ్చే సమయం, ఆ భస్మం మనకి ఇచ్చేటువంటి వ్యక్తి చేసే అనుష్ఠాన బలం కలిపి ఇంకా విశేషంగా యోగం కలిగిస్తుంది మనిషికి.
మొన్న మీరు చేసినట్టున్నారు కదా గురుగారు,
చేశానమ్మా, అవును. ఇప్పుడు రేపు కూడా రేపు ఆగస్టు 2వ తారీఖు కూడా చేస్తున్నానమ్మా.
సేమ్ ఇప్పుడు మీరు చేస్తున్నారు. నిజంగా అద్భుతం, మంచి అవకాశం అందరికీ.
అదే
నిజంగా అంటే ఏదో మనం టెంపుల్కి వెళ్ళేప్పుడు విభూతి పెట్టేసుకుంటూ ఉంటాము, కానీ దాని వెనకాల ఎంత అదృష్టాన్ని మనకి కూడి ఉందని చాలా తక్కువ తెలుసు.
నేను చెప్పింది ఇంతేనమ్మా. ఇసుక రేణువులో సగం భాగం, ఇసుక రేణువు కన్నా తక్కువ నేను చెప్పింది ఇప్పుడు. అది.
చూసారు కదండి, గురువుగారు చెప్పినట్టుగా ఫాలో అవ్వండి. ఇంకా ఏమైనా మీకు డీటెయిల్స్ కావాల్సి వస్తే ఈ వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి మాట్లాడచ్చు. నమస్తే.